నీకు ఎప్పుడైనా అనిపించిందా, పురాతన గ్రంథాలలో ఆధునిక సాంకేతికత గురించి ప్రస్తావించారా? అగ్ని పురాణం గురించి తెలుసుకుంటే నువ్వు ఆశ్చర్యపోతావు. ఈ పురాణంలో శక్తివంతమైన ఆయుధాలు, విచిత్రమైన యంత్రాల గురించి వివరించబడింది. ఇవి ఇప్పటి ఆధునిక సాంకేతికతలా అనిపిస్తాయి. ప్రత్యేక మంత్రాలతో శక్తి పొందే అస్త్రాలను ఇందులో వివరించారు. ఇవి కంచె వేసిన గాడ్జెట్లకు కోడ్ రాసినట్టే కదా. ఒక అద్భుతమైన ఉదాహరణ బ్రహ్మాస్త్రం. ఇది అంత శక్తివంతమైనదని నేటి అణుబాంబుల కంటే ఏమాత్రం తక్కువ కాదు. ను నాశనం చేసే స్థాయిలో ఉంటుందట. ఇది నేటి యుద్ధ పద్ధతుల ప్రమాదకరతను గుర్తుచేస్తుంది. అంతేకాదు, అగ్ని పురాణం వైద్యం, శాస్త్రం, ఇంజనీరింగ్ ఇంతే కాకుండా విమానాలు అంటే ఎగిరే యంత్రాలను కూడా వివరిస్తుంది. ఇది కేవలం పురాణగాథ కాదనిపిస్తోంది. ప్రాచీన కాలంలోనే భవిష్యత్తును ఊహించిన విజ్ఞానం. ఇంకా ఇలాంటి రహస్యాలు తెలుసుకోవాలా? namaste auraను ఫాలో అవ్వండి. పురాణాల్లో దాగిన అద్భుతాలను అన్వేషిద్దాం.